ప్రకృతి అందిస్తున్న ఆరోగ్యకరమైన పదార్థాలతో ప్రజలకు కాఫీ మరియు అల్పాహారం, స్వీట్లు అందించే దుకాణం గూడూరులో ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు పట్టణ జాతీయ రహదారి వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మన ఊరు రుచులు తిరునల్వేలి వెజ్ అండ్ నాన్ వెజ్ రెస్టారెంట్ను ఆయన ప్రారంభించారు. గూడూరు పట్టణ సమీపంలోని జాతీయ రహదారి కూడలి ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన మన ఊరు రుచులు తిరునల్వేలి వెజ్ అండ్ నాన్ వెజ్ రెస్టారెంట్ను శుక్రవారం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. హోటల్లోని పదార్థాలను ఆయన రుచి చూశారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యానికి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. ఆరోగ్యానికి హానికరం లేకుండా తాటి బెల్లంతో రుచికరమైన కాఫీ, ఇతర పదార్థాలు ప్రజలకు అందుబాటులోకి రావడం సంతోషదాయకమన్నారు. వినియోగదారుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ వ్యాపారం చేయాలని ఆయన వివరించారు.
ఈ తాటి బెల్లానికి సంబంధించిన దాదాపు 37 బ్రాంచెస్ ఇక్కడ పెట్టున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా వెహికల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా చెప్పారు. నిరుద్యోగులు కూడా చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఏదో ఎమ్మెల్యే వచ్చాడు, తాటి బెల్లం ఓపెన్ చేశాడు కాదు, మా సూర్య గారితో మాట్లాడాము, వెహికల్స్ కూడా త్వరలో ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. నిరుద్యోగులకి మొత్తం చాలా వరకు ఫైనాన్స్ కూడా ఇబ్బంది లేకుండా సబ్సిడీతో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తారని చెప్పాడు. మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నరేష్, అలాగే కిరణ్, వీళ్ళిద్దరు కూడా మంచి ఆలోచనతో తాటి బెల్లాన్ని ఇక్కడ తీసుకురావడం, అలాగే దీనికి స్థలాన్ని ఇచ్చినటువంటి పెద్దలు వెంకట సుబ్బన్న గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. ఇది పెద్ద సెంటర్గా తయారైపోయింది. ఇక్కడ మేము ఈ పక్క డెవలప్ అవుతాం అనుకున్నాము, కానీ ఈ పక్క డెవలప్ అయ్యే కార్యక్రమంలో గూడూరు ఉంది. చాలా సంతోషం. నిజంగా ఆరోగ్యకరమైనటువంటి ఇక్కడ తాటి బెల్లం స్వీట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే టిఫిన్లు, అలాగే సంబంధించినటువంటి నాన్ వెజిటేరియన్ ఐటమ్.
ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన పారిశ్రామికవేత్త చదలవాడ హరిబాబు నాయుడు, టీడీపీ నాయకులు భాస్కర్ రెడ్డి, శీలం కిరణ్ కుమార్, శ్రీనివాసులు, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.